Hi friends, welcome to my channel. Yuvraj Kamalakar ఇద్దరు టెన్షన్ పడుతుండడం గమనించిన దాత్రి ఏదో జరగబోతుందని ఊహించి రమ్యని కిరణ్ని ఇంటికి పిలిపిస్తుంది. ఇక కేదార్ని ఇలా అంటూ ఉంటుంది దాత్రి, నిన్న మెహతా కంపెనీ ఫైల్ నీ చేతికి రాగానే కమలాకర్ యువరాజ్ ఇద్దరు చాలా టెన్షన్ పడ్డారు అని అంటూ రమ్యకి ఆ కంపెనీ గురించి ఎంక్వైరీ చేయమని చెప్పగానే Ramya fake company madam, fake address అని చెప్పేస్తుంది. ఇక దాంతో ఇలా అంటూ ఉంటుంది దాత్రి, ఫేక్ బొమ్మల సాకుతో స్టీల్ బొమ్మల్ని ఇంపోజ్ చేస్తున్నారు అని దాత్రి అనగానే ఆ బాక్సెస్లో ఉన్నాయి గన్స్ అన్నమాట అని అంటూ ఉంటాడు కేదార్. అవును, అక్కడ కేదార్కి అనుమానం రాగానే అక్కడ సరుకుంటే కరెక్ట్ కాదని ఆ సరుకంత గన్స్ అన్ని ఇంటికి చేర్చారు, ఇక్కడ నుండే డెలివరీ చేయాలనుకుంటున్నారు అని దాత్రి అనగానే ఇక వెంటనే కేదార్ అంటే డెలివరీ తీసుకోవడానికి మీనన్ వస్తున్నాడా అని ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటాడు కేదార్. అవును, డెలివరీ తీసుకోవడానికి స్వయంగా మీననే వస్తున్నాడు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక మీనన్ పార్టీకి రావడానికి ఒక జోకర్ డ్రెస్ వేసుకొని తన చేతిలో జోకర్ బొమ్మ తలని పట్టుకొని నడుచుకుంటూ ఇలా అంటుంటాడు, జేడి ఈసారి నా ప్లాన్ నీకు అంతు చిక్కదు, ఈసారి నువ్వు నన్ను పట్టుకోలేవు అని అంటుండగా దాత్రి కూడా ఈసారి నిన్ను ఖచ్చితంగా పట్టుకొని తీరుతాను, నువ్వు చూస్తుండగానే నీ చేతిలో నుండి గన్స్ లాక్కొని తీరుతాను అని అంటూ ఉంటుంది దాత్రి. మరోవైపు I am coming JD అని మీనన్ అంటుండగా I am waiting అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక ఈ పోరులో ఎవరు గెలుస్తారు, జేడియా మీననా? ఇక మీనన్ నుండి గన్స్ జేడి లాక్కోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.